హలో అండి, పెసరట్టు కోసం రుబ్బిన పిండితోటి దిబ్బ రొట్టెలాగా చేస్తున్నానండి. మినపట్టు చేస్తారు కదండి, అలాగా. చూడండి చూడండి, ఇది పెసరట్టు కోసం పెసులు కొంచెం బియ్యం అండి, పావు వంతు కూడా వేయలేదు బియ్యం, అన్నీ పెసులే, పెసర్లు అంటారు కదా అవి వేస్తున్నాను చూడండి. కడాయిలో వేస్తున్నానండి దొడ్డుగా రావడానికి. మూత పెట్టి కాల్చుకుందామండి చిన్న మంట మీద. సిమ్లో పెట్టి కొంచెం బాగా ఉడకాలి కదండి, సిమ్లో పెట్టాను. కాల్చుకొని తర్వాత తీద్దామండి. చూద్దామండి. చూడండి కాలింది అవతల సైడు, మళ్ళీ ఇవతల సైడ్ టర్న్ చేసుకుందామండి. చూడండి బాగా కాలింది. పెసరట్టు పిండితోనే ఇలా చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి చేసుకుంటాం కదా, టేస్టీగా బాగుంటుంది. రెండు సైడ్లా ఇలా కాల్చుకోవాలండి. చూడండి నేను రొట్టెల పెంక మీద కూడా వేసాను, కొంచెం దొడ్డుగా దోశలాగా, పేపర్ దోశలాగా పల్చగా కాకుండా కొంచెం మందంగా దొడ్డుగా వేసాను. చూడండి మీరు రొట్టెల పెంక మీద, దోశల పెంక మీద కూడా వేసుకోవచ్చండి. కొంచెం తిక్కుగా వేసుకొని మందంగా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. చూడండి కాల్చాను, వచ్చింది చూడండి రొట్టెలు దాని మీద కూడా. కావాలని నేనే కొంచెం ఎక్కువ కాల్చుకున్నానండి, కొంచెం టేస్ట్ బాగుంటుందని. చూడండి చూడండి, దోశల పెంక మీద కూడా ట్రై చేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ ఎక్కువ చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. Thanks అండి. చూడండి అయిపోయింది.
చూడండి, అంతేనండి, ఇలానే చేసుకోవాలి. ఇంకా కొంచెం పల్చగా కూడా వేసుకోవచ్చు. నేను ఇదైతే దొడ్డుగా వేసాను. నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇంకొకసారి ఇది పల్చగా కూడా వేసాను చూడండి, కొంచెం లైట్గా. అప్పుడంతా దొడ్డుగా వేయలేదు, కొంచెం పల్చగా వేసాను చూడండి. చూడండి, ఇది కూడా అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. నేను కొంచెం తిన్నాను ఇప్పుడు. అంటే చిన్నపిల్లలు కారం లేకోకుండా ఓన్లీ ఇందులో ఉప్పు కొంచెం సోడా వేస్తే వేసుకుంటామండి, అంతే. తినే సోడా ఏమి వేయము. ఆయిల్లో రోస్ట్ అయింది కాబట్టి చాలా టేస్టీగా ఉంది. చూడండి, చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంది. కూరలు ఏం అవసరం లేదు, చట్నీలు అవి అట్లే కూడా తినేసేయచ్చు. పిల్లలైనా పెద్దోళ్ళైనా తినొచ్చండి, కారం లేకుండా ఉట్టిగైనా ఇలాగే బాగానే ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చేసుకోండి. ఒక చేతితో చేయరాదని వీడియో తీస్తే ఒక చేతితో తీయనీకి రాదని నేను టర్న్ చేశానండి, తిప్పాను అవతలికి. చూడండి, రెండు దిక్కులా కాల్చాను దీన్ని. చూడండి, చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా చేసుకోండి. ఇక చూడండి, నేను తింటున్నాను, చాలా బాగుందండి. మీరు కూడా చేసుకోండి, చిన్నపిల్లలకి చేసి పెట్టండి, హెల్త్కి కూడా మంచిది, చాలా బాగుంటుంది. Thank you అండి.